ఎన్డీఏ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నత విలువలు, విద్యార్హతలు, మంచితనం, సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి చాలా సూటబుల్ అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రెండు జిల్లాలను గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో గెలవటం తథ్యం. ఎందుకంటే దాదాపు రెండు నెలల నుంచి వారు అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత ఆయన పర్యటించి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే ఎవరైతే కలుస్తారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఈసారి ఎక్కువగా దాదాపు eighty ninety percent voters Alapati Rajendra Prasad గారిని అభిమానిస్తున్నారని చెప్పేసి మాకున్న సమాచారం. ఆయన తప్పకుండా గెలుస్తారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదవి స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క గతి పూర్తిగా మారిపోతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అధోగతి పాలైపోయి అగాధంలోకి నెట్టివేయబడిన ఈ రాష్ట్రాన్ని తన అనుభవంతో భవిష్యత్తు మీద ఒక విజన్ ఉన్న వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తున్నారు. వ్యవసాయ రంగం కానివ్వండి, రైతులు కానివ్వండి, లేదు నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కానివ్వండి, ఈ రాష్ట్ర ఆదాయం పెంచే విధంగా మరి పరిశ్రమల్ని స్థాపించడం కానివ్వండి, పెద్ద ఎత్తున దాదాపు ఆరు లక్షల నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు మన రాష్ట్రానికి ఏడు నెలల కాలంలో వచ్చినాయి. తద్వారా నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు నాలుగు లక్షల యాభై వేలు ఉద్యోగ అవకాశాలు కూడా లభించే పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ డెస్టినేషన్ అయ్యిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను మరి గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా విధ్వంసం. ఈరోజు అడుగుతా ఉన్నారు, ఎక్కడ విధ్వంసం, ఏమిటి విధ్వంసం అని చెప్పేసి. మీరు ఎగ్గొట్టిన నిధి డబ్బులు ఏదైతే ఉన్నాయో రైతులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, కాంట్రాక్టర్లకు కానివ్వండి, అదేవిధంగా మధ్యలో ఆపేసేసిన కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చింతలపూడి కానివ్వండి, పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, వీటన్నిటి ద్వారా మీరు సృష్టించిన విధ్వంసం ఏదుందో అది చరిత్రలో లిఖించబడుతుందని చెప్పేసి కొన్ని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఇంకా మరింత బలోపేతం చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఆశీర్వదించాల్సిందిగా ఓటర్ మహాశయులందరూ కూడా కోరుతా ఉన్నాం. వన్ పాయింట్ ఓకే భయపడిపోయి పదకొండు సీట్లు తీసుకొచ్చారు. ఇంకా టూ పాయింట్ ఓ గురించి మనం ఆలోచించడం కూడా అవసరం లేదని చెప్పేసి భావిస్తాను. ఆయన మొట్టమొదటి నుంచి కూడా ఏంటంటే ఊహాగానాలు, కళలు ఆయన సృష్టించుకున్న లోకంలో ఆయన విహరిస్తూ ఉంటాడు. ఎందుకంటే అది నేను చెప్పే మాట కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అందరం కూడా చూస్తూ ఉన్నాం. Why not one seventy five అని చెప్పేసి అపోలు సృష్టించి ఆఖరికి లెవెన్కి పడిపోయిన వ్యక్తి టూ ఓలో మరి ఇక ఆ పార్టీ మూసేసుకుంటామో లేకపోతే ఏం జరుగుతుందో ప్రజలు నిర్ణయిస్తారని చెప్పేసి భావిస్తా ఉన్నాను.
కూటమి అభ్యర్థిగా గుంటూరు జిల్లాలో సీనియర్ నాయకులు, విద్యార్థి దశ నుంచి యువజన విభాగం నుంచి తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు రాష్ట్ర ప్రజలందరూ మెచ్చేటువంటి అభ్యర్థిని ఎంపిక చేశారు అని చంద్రబాబు గారిని కానీ కూటమి నాయకులను కానీ రాష్ట్ర వ్యాప్తంగా హర్షించేటువంటి నాయకుణ్ణి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నియమించడం అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదం పొందినటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఈ జిల్లాలో ఒక చెరగని ముద్ర ఉంది. తొంభై తొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పటి వరకు అనేక సార్లు పోటీ చేయటంలో కానీ, నిన్న ఇరవై నాలుగులో సీటు లేకపోయినా జనసేనకు సీటు ఇచ్చినా గెలిపించుకొని వచ్చి పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి హిస్టరీ ఉన్న రాజేంద్ర ప్రసాద్ని ఈరోజు కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా నిలబెట్టడాన్ని ఈరోజు కూటమి గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక రాజేంద్ర ప్రసాద్ గారిది. మేము ఎంత పర్సంటేజ్ మ్యాక్సిమం ఒక హిస్టరీ క్రియేట్ చేయాలనేటువంటిది ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నిక ద్వారా అందరి ప్రయత్నం. గెలుపు గురించి కాదు, గెలుపు అనేటువంటిది నల్లేరు మీద నడక. మెజారిటీ తొంభై శాతం పైబడి ఓట్లు గ్రాడ్యుయేట్స్ను సాధించాలనేటువంటిది మా అందరి యొక్క ఆలోచన. వీలైనంత వరకు ఎక్కువ సాధించాలని. ఎనిమిది నెలల చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ప్రజలు సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నుంచి బయటపడ్డందుకు ముందు సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు గారు ఎనిమిది నెలల పాలనలో సాధించిన విజయాల పట్ల కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నిన్న టూ అన్నాయి, ముప్పై ఏళ్ళు అన్నాయి, అది పగటి కల తప్ప మళ్ళా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేటువంటి అర్హతలు కోల్పోయారు. ఆయన ఒకసారే అన్నాడు, ఒకసారి ఇచ్చారు, ఒకసారితోనే అది చివరిసారి అనిపించుకున్నాడు ప్రజల చేత. కాబట్టే నూట యాభై సీట్లు ఇచ్చినటువంటి వైకాపా పదకొండు సీట్లు పడిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వాస్తవాల్లో బయటికి రావాలి, ఇంకా బయటికి రాలా. పగటి కళ్ళ గంటా ఉన్నాడు, లండన్ పోయి వచ్చాడు, ఏం అర్థం కాక మాట్లాడినట్టు కనపడతా ఉంది, మతి భ్రమించినట్టు మాట్లాడినట్టు కనపడతా ఉంది. గంటలు గంటలు మాట్లాడటం కాదు, ఐదేళ్ల పాలనలో ఒకసారి నెమరు వేసుకో, ఏం చేసావు, ఏం తప్పులు చేసావు, ఎందుకు ప్రజలు దూరం అయ్యారు, ఎందుకు నీ పార్టీ నాయకులు కార్యకర్తలు దూరం అయ్యారు, దూరం అవుతున్నారు అనేటువంటిది ఆత్మవిమర్శ చేసుకోకుండా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ గురించి మాట్లాడతారు. సూపర్ సిక్స్ అమలు చేసి తీరుతారు, ప్రజలు అర్థం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు తపన తాపత్రయాన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి అర్థం కావటం లేదు. ఏడు లక్షల కోట్లు ఈ రోజుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కటి వెనక్కిపోయే ప్రశ్న కూడా లేదు. అన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ డెఫినెట్గా వచ్చి ఇంప్లిమెంట్ చేసేటువంటి పథకాలే ఇప్పటికి ఏడు లక్షల కోట్లు వచ్చినాయి. ఎన్ని వేల ఉద్యోగాలు వస్తాయి జగన్మోహన్ రెడ్డి ఊహించుకోవాలి. ఏదొచ్చినా నేను తెచ్చాను అంటున్నాడు. ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. తప్పకుండా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో దాని ప్రభావం చంద్రబాబు నాయుడు గారి ఎనిమిది నెలల పనితీరుకి, చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు కోసం ఏ విధంగా డెబ్బై నాలుగేళ్ల వయసులో పది నిమిషాలు విరామం తీసుకోకుండా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నటువంటి తీరుని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రజలు ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని ధర్నాలు పిలిపించినా వాయిదాలు వేసుకోవడం తప్ప ప్రజలు ఆ ధర్నాల్లో ఆ నిరసనలో స్వాగతించేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు లేరు. కాబట్టి మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థిగా గెలవబోతా ఉన్నారని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
గారి నామినేషన్ ప్రక్రియ చేసుకోవడం జరిగింది. అంగరంగ వైభవంగా అందరం కలిసి ఈ నామినేషన్కి రావడం జరిగింది. చూస్తూ ఉన్నారు మీరు, అతిరథ మహారథులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఆయనకు మద్దతు పలుకుతూ ఆయన క్యాండిడేచర్ని బలపరుస్తూ ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ జరుపుకోవడం జరిగింది. సో చా చాలా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రకటించినప్పటి నుంచి కూడా యావత్ గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఏకపక్షంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకొని తీరుతారు. ఘన విజయాన్ని మా సొంతం మేము చేసుకోబోతూ ఉన్నాము. అత్యంత మెజారిటీతో గుంటూరు పశ్చిమ నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గెలుస్తారు. అందుకు కార్యాచరణ రూపకల్పన కూడా జర చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా విస్తృత స్థాయిలో ఈ యొక్క క్యాంపెయినింగ్ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. రేపటి నుంచి ఇంకా మరిన్ని క్షేత్రాలకి మేము విజిట్ చేసి డోర్ టు డోర్ కూడా విజిట్ చేసి ఈ యొక్క క్యాంపెయినింగ్ పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఎంతో అనుభవజ్ఞులైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించుకొని కౌన్సిల్కి పంపించి అక్కడ కూడా మన పట్టభద్రులందరూ ఆయన బలాన్ని నిరూపించుకొని ఎన్డీఏ కూటమి యొక్క బలాన్ని నిరూపించుకోబోతా ఉన్నాము. చాలా ఆనందంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాను.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు ఉమ్మడి Guntur Krishna graduate M L C N D A అభ్యర్థిగా ఈరోజు నామినేషను వేసిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నిక ఏకపక్షంగా ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తున్నాం. మొన్న జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఏ విధంగానైతే రాష్ట్రంలో ఏకపక్షంగా విజయం సాధించిందో, అదేవిధంగా ఇప్పుడు కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఏకపక్షంగా మద్దతు పలుకుతారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి పరిపాలన గంజాయి ఆంధ్రప్రదేశ్గా మారిన పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎంత దయనీయ పరిస్థితికి వెళ్ళిందో కూడా మనం చూసాం.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం ఈ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి శతవిధాల ప్రయత్నం చేసి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు అన్ని విధాలుగా రాష్ట్రం అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకెళ్ళడానికి ఈరోజు యువత మద్దతు చాలా అవసరం. సో ఈ ఎన్నిక ఏకపక్షం కావడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మా ప్రభుత్వంపై ఉంచిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటూ రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా ఈ ఎన్నిక ఏకపక్షంగా కావడం ద్వారా ప్రజలు ఇంకా గత ఎన్నికల కన్నా మాకు ఇంకా పూర్తి మద్దతుగా ఉన్నారని చెప్పి కూడా నిరూపించడానికి ఉపయోగపడుతుంది ఈ ఎన్నిక. దీంట్లో అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి వన్ సైడ్గా వారు వన్ సైడ్గా ఉండేట్లుగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి రాజేంద్ర ప్రసాద్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై.
ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, ఏడు నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన. ఆ నేపథ్యంలో ఒక వ్యక్తిగా, ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ అందరి యొక్క సహకారం, ఆశీస్సులు, సహాయాన్ని కోరటం అనేది నా బాధ్యత అయినా కూడా ఈ రోజున ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. ఆ రకంగా ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వానికి మీరు మరొక్కసారి ఓటేయమని చెప్పి కోరుకుంటూ ఈ గెలుపు, కాబోయే గెలుపు, విజయం ఈ రోజున ఈ ప్రభుత్వానికి అని చెప్పి మనందరం కూడా కూటమి విజయం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరి ప్ర మరి మరి ఈ సందర్భంలో మీ అందరికీ తెలుసు, ఎవరైతే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని నాకు మద్దతు ఇచ్చి నన్ను గౌరవించి చూపించిన ఆత్మీయాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. మరి ముఖ్యంగా ఉద్యోగ సంఘాలకి, నిరుద్యోగ యువతకి ఈ రోజున ఎవరైతే ప్రైవేటు యాజమాన్యం వీళ్ళందరూ ఉన్నారు కదా, అందరి సమస్యలు విద్యా విధానం పట్ల కానీ, లేకపోతే ప్రభుత్వ సంఘాల సమస్యల పట్ల కానీ, అంతేకాకుండా నిరుద్యోగ యువతకి ఉద్యోగ సంకల్పాన్ని చేసేదానికి కానీ నేను ఎప్పుడు కూడా మీతో కలిసి పని పనిచేస్తానని చెప్పి, ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజున అరిసేవారు పనిచేస్తారో చేయలేరు చెప్పలేరు, కానీ ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వం యొక్క గెలుపు ద్వారా ఈనాడు నేను శాసనమండలి సభ్యుడినైతే ఈ రోజున ప్రజల తరఫున ప్రభుత్వానికి సారథిగా ఉంటానని చెప్పి అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. కనీసం ముప్పై మూడు నియోజకవర్గాల్లో అందరినీ కలిశారు. ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఎవరైతే ఓటర్లుగా ఉన్నారో వాళ్ళందరి యొక్క అభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నిస్తాను, ఇంకా ప్రయత్నించాలి. ఇరవై ఏడో తారీఖు వరకు సమయం ఉంది. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలు అయితే మూడు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాల్లో రెండు సార్లు తిరిగాను, కొన్ని నియోజకవర్గాలు ఇంకా తిరగాల్సింది ఉంది. ఇది ముప్పై మూడు నియోజకవర్గాల్లో మూడు లక్షల నలభై ఆరు వేల గ్రాడ్యుయేట్స్ని కలవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల్ని అవగాహన చేసుకోవాల్సినటువంటి బాధ్యత నాకుంది. వాళ్ళ సమస్యల పట్ల స్పందించాల్సినటువంటి బాధ్యత ఉంది. వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి ప్రభుత్వంకి వారధిలాగా పనిచేస్తానని చెప్పి మరొకసారి సెలవు చేసుకుంటాను. అసలు మా ప్రభుత్వం సమస్యల పట్ల స్పందించే ప్రభుత్వం, సమస్యలు రాకుండా చూసే ప్రభుత్వం, సమస్యలను పరిష్కరించే ప్రభుత్వం. సమస్య ఎక్కడుంటే మా నాయకుడు అక్కడ ఉంటాడు, కూటమి నాయకత్వం అక్కడ ఉంటుంది.